Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టమాటో ధరల ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 30వ తేదీ జూలై నెల 2024 సంవత్సరం. ఇక ఈ రోజు అనంతపురం టొమాటో మార్కెట్లో స్టాక్ తీసుకుంటే కనుక 1,18,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. అండ్ ఆక్షన్ అయితే రన్నింగ్లో ఉంది, ఇంకా జరగాల్సిన మండీల ఆక్షన్ కూడా ఉందన్నమాట. అండ్ టాప్ రేట్ చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది ఒక్కొక్క రోజు, లేదంటే ఇవే ప్రైజెసే కొనసాగచ్చండి. అండ్ ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం తీసుకుంటే కనుక సూపర్ టాప్ వచ్చేసి 440 రూపాయలు సూపర్ టాప్ అండి. అండ్ యావరేజ్ తీసుకుంటే కనుక క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయండి ఇక్కడ. సో ఎక్కువగా రైతన్నలందరికీ అనంతపురం టొమాటో మార్కెట్లో అందుతున్నటువంటి టమోటా ధరలు వచ్చేసి 200 రూపాయల నుంచి 400 రూపాయల వరకు మార్కెట్ అనేది ఎక్కువగా జరుగుతుందండి, క్వాలిటీలు మంచిగా ఉంటే కనుక. ఇక తక్కువ క్వాలిటీ ఉండేటివి 80, 100, 150, 170 ఇవి కూడా నడుస్తున్నాయి అనంతపురం టొమాటో మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టమోటా ధరలు. Thank you.